ఒకరోజు ఆనంద సమయంలో శ్రీ కదిరి లక్ష్మీనరసింహస్వామి మరియు లక్ష్మీదేవి ఇరువురు కూడా వాచికలు ఆడాలని అనుకున్నారట మేడం. ఆ సంకల్పం మేరకు ఇరువురు కూడా వాచికలు ఆడుతూ ఉన్నారట మేడం. ఆడుతూ ఆడుతూ స్వామివారు ఓడిపోయారు, అమ్మవారు విజయం సాధించారు. అమ్మవారు విజయగర్వంతో స్వామివారిని హేళనగా మాట్లాడడం మొదలుపెట్టిందట మేడం. ఆ స్వామివారు అవమానం భరాయించలేక నేను ఒక మంచి పుణ్యస్థలం వెళ్ళి అక్కడ వరపాలకునిగా వెలిసాలని సంకల్పించారు మేడం. ఆ సంకల్పం మేరకు శ్రీ కదిరి లక్ష్మీనరసింహస్వామి అనేక ప్రాంతాలు తిరిగారు మేడం. నల్లమల కొండలు తిరిగి, ఎర్రమల కొండలు తిరిగి, అనేక ప్రాంతాలు తిరిగి ఎక్కడ కూడా సరైనటువంటి పుణ్యస్థలం దొరకక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చివరగా ఏగంటి క్షేత్రం ఏగంటి క్షేత్రంకి వెళ్ళి అక్కడ ఉమామహేశ్వర స్వామిని అడిగాడు. స్వామి, నేను కదిరి లక్ష్మీ స్వామి ఇక్కడికి వచ్చాను, నేను ఇక్కడ ఒక మంచి పుణ్యస్థలం ఉంటే నాకు చూపించండి, నేను అక్కడ వెలిసి నా భక్తులకు వరపాలకునిగా వెలిసి వారి యొక్క కోరికలు తీర్చుకుంటూ నేను ఇక్కడ వెలుస్తానని చెప్పారు మేడం. ఆ సంకల్పం మేరకు ఆ ఉమామహేశ్వర స్వామి మరియు కదిరి లక్ష్మీ స్వామి ఇరువురు కూడా ఈ మద్దులేరు అనే వాగు దగ్గరకు వచ్చారు మేడం. అది చిన్న మద్దులేరు పైన పెద్ద సోమవారం వాగు ఉన్నట్టు ఉంది మేడం పైన. అక్కడ నిలువరేసి ఇద్దరు కూడా, స్వామి ఇది మద్దులేరు, ఈ స్థలం చాలా పుణ్యస్థలం, ఇక్కడ వెలిసిన స్వామిని ఆ ఉమామహేశ్వర స్వామి కదిరి లక్ష్మీ స్వామికి సలహా ఇచ్చారు మేడం. ఆ సలహా మేరకు కదిరి లక్ష్మీ స్వామి ఇక్కడ వెలిసాలనుకున్నారు. సరే, ఆయన స్వతహాగా ఇక్కడ వెలిస్తే ఎవరు గుర్తించరు కనుక స్వామి ఇక్కడ మూడు కిలోమీటర్ల దూరంలో మోక్షపట్టణం పట్టణం ఉంది మేడం. ఆ పట్టణమే పరిపాలించేటువంటి రాజు కన్నపొదర. ఆ కన్నపొదరకు ప్రతి శనివారం కూడా వేటకు వెళ్ళే అలవాటు ఉందట మేడం. ఆ అలవాటు మేరకు ప్రతి శనివారం కూడా తన పరివారంతో శ్రీ మోక్షపట్నం కన్నపొదర వేటకు వెళ్ళారట మేడం. వేటకు వెళ్తే సాయంకాలం వరకు కూడా ఏ చిన్న జంతువు కూడా వాళ్ళకు దొరికలేదట. స్వామి రాజుగారు ఆ వేటకు వెళ్ళి నిరుత్సాహంతో నాకేం దొరకలేదు ఈరోజు అని చెప్పి నిరుత్సాహంతో రిటర్న్ వాళ్ళ మోక్షపట్నంకి వెళ్తా ఉంటే మార్గ మధ్యంలో మొగలి వాగు అని వాగు వచ్చిందట మేడం. ఆ వాగు దగ్గర తల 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 మెరుస్తూ ఒక ఉడుము కనపడిందట మేడం. మామూలుగా ఉడుము అయితే చూసాము కానీ ఇది తలతల మెరుస్తూ బంగారు వర్ణంలో ఉంది, ఏమిది మహిమ అని ఆ కన్నపొదర తన భటులకు ఆజ్ఞాపించాడు. ఎలాగైనా కూడా ఆ ఉడుమును పట్టండి అని ఆజ్ఞాపించాడు మేడం. ఆ ఆజ్ఞ మేరకు భటులు ఉడుము వెంటబడితే ఆ ఉడుము మొగలి వాగులో కోమిలి అనే పుట్టలోనికి చొరబడిపోయిందట మేడం. ఆ విషయము భటులు వచ్చి ఆ కన్నపొదరకు చెప్పారట మేడం. చెప్తే ఎట్లన్నా కానీ దాన్ని పట్టాలి, మీరు తోయి కానీ పట్టండి అని చెప్పి మళ్ళీ గుణపాలు అడ్డు తెచ్చుకొని తోగితే పది అడుగుల దూరం తోగితే లోతు తోగితే ఏం కనపడడం లేదు మేడం. మట్టి కనపడింది స్వామివారు ఆ కన్నప్పదొర వాళ్ళ భటులు అంతా నిరుత్సాహంతో వాళ్ళ పట్టణానికి తిరిగి వెళ్ళారంట మేడం. ఆ తిరిగి వెళ్ళి అదే రోజు రాత్రి ఒంటి గంటప్పుడు ఆ రాజు నిద్రించే సమయంలో స్వప్నంలో కనపడినా అంట మేడం. అయ్యా, నేను కదిరి లక్ష్మణ స్వామిని మద్దులేరని ప్రాంతంలో వెలిసాననుకున్నాను. మీరు రేపు ఉదయం ఇదే ప్రాంతానికి బాజా భజంత్రులతో పురోహితులతో అర్చకులతో ఇక్కడికి వస్తే నేను పదేళ్ల బాలునిగా ఇక్కడ వెలుస్తున్నాను, మీకు కనపడతాను. నన్ను తీసుకెళ్ళి మొగలి వాగులో అంటే ఈ మద్దులేరు అనే వాగులో నన్ను ప్రతిష్ఠింపజేయండి అని ఆ స్వప్నంలో కదిరి లక్ష్మణ స్వామి రాజుకు చెప్పారు మేడం. సరే, ఉలిక్కిపడి లేచి చూస్తే ఏం లేదంట మేడం, శూన్యం. అయ్యో నాకు కనపడింది కరెక్టే, కదిరి లక్ష్మణ స్వామి ఆయనే ఉంటాడని చెప్పేసి మరుసటి రోజు ఉదయమే చాటింపు వేయించి గ్రామం అంతా అందరూ కూడా మొగలి వాగుకు వెళ్ళి అక్కడ మనకు కదిరి లక్ష్మణ స్వామి దొరుకుతారు, ఆయన పైకి వస్తే ఆయన తీసుకువెళ్ళి మద్దులేరు అనే వాగుల్లో మనము ప్రతిష్ఠింపజేయాలని అందరికీ తెలియపరిచి ఆ గ్రామస్తులందరూ కూడా బాజాభజంత్రులతో మొగలి వాగుకు వెళ్ళి అక్కడ పూజలు చేసి ఆ స్వామివారిని తలుచుకున్నాడు మేడం. కదిరి లక్ష్మణ స్వామి మీరు పైకి వస్తే ఈ స్థానానికి మేము చేరుస్తాం స్వామిని వేడుకుంటే అందరూ కూడా పలపల పేల్చుకుంటూ భూమిలో నుంచి పదేళ్ల బాలునిగా ఆ కదిరి లక్ష్మణ స్వామి పైకి వచ్చారంట మేడం. ఆ స్వామిని రాజు కన్నప్పదొర తన భుజస్కంధాల పైన కూర్చోబెట్టుకుని ఈ కీంకారణ్యం మేడం, అప్పుడు ఇక్కడ ఎంత చెట్లు అంతా అడవి కీంకారణం, చీమలు చీకలు నాగులు కాకరలు ఎక్కువ ఉండేది మేడం. ఆ చెట్లు విడిపించుకుంటూ అందరూ కూడా స్వామివారి కదిరి లక్ష్మణ స్వామిని తలుచుకుంటూ ఈ మద్దులేరుని ప్రాంతం తీసుకొచ్చి ఇక్కడ ప్రాంతం అంతా నీట్గా శుద్ధి చేసి పీఠం ఏర్పాటు చేసి ఆ స్వామిని పూజ చేసి ముక్కులు వేయించి స్వామిని కూర్చోబెడితే కరకర కర కరిగేసి శిలారూపంలో దీర్ఘచతురస్రాకారంలో స్వామి బండ రూపంలో ఇక్కడ వెలిచారు మేడం. ఆ స్వప్నంలో అదే రోజు ఆకాశవాణి వినిపించారు మేడం. వినిపించిన తర్వాత అయ్యా నేను కదిరి లక్ష్మణ స్వామి, మీరందరూ కూడా మీ సమస్యలు నాకు చెప్పుకుని నన్ను వేడుకుంటే నా భుజస్కంధాల పైనటువంటి పూలు రాలి కింద పడతాయి. ఆ రాలి పడే విధానం బట్టి ఇక్కడ శ్రీ వైష్ణవ అర్చక స్వామి మీకు వివరణ ఇస్తారు. ఆ వివరణ మేరకు స్వామివారి పూజ చేయండి, మీ కోరికలు నెరవేరుతాయి. కోరికలు నెరవేరిన తర్వాత ఒక శనివారము మీ మొక్కులు తీర్చుకోండి అని ఆకాశవాణి వినపడింది మేడం. ఆ మేరకు ప్రతి శుక్రవారం కూడా భక్తులు వారి వచ్చి ఇక్కడ స్వామివారిని వేడుకొని పూలదండ వేస్తే స్వామివారి భుజస్కంధాల పైన పూలదండ వేస్తే ఇక్కడ ఉన్నటువంటి నరసింహస్వామి శతకం చదువుతారు మేడం, ఖడ్గాలు చదువుతారు. ఆ ఖడ్గాల మేరకు స్వామి పైన భుజాల పైన పూలు రాలిపడే విధానాన్ని బట్టి కుడి చేతి అయితే ఒక రకము, ఎడమ చేతి అయితే ఒక రకము, సంతానం కానీ సంసారం కానీ ఉద్యోగాలు కానీ అనేక విషయాలు కూడా నెరవేరుతాయి మేడం. ఇక్కడ చాలా స్వామి చాలా పవర్ఫుల్ స్వామి కొత్తగా వెలిచారు కాబట్టి ఇక్కడ స్వామి వారు వెలిచారు కనుక ఈ స్వామి గరుత్మంతుడు ఇక్కడ గరుత్మంతుడు ఉంటాడు మేడం. ఇక్కడ క్షేత్ర పాలకుడు వచ్చేసి రంగస్వామి, ఆళ్వార్లు కూడా ఉండేవారు మేడం. పెట్టాలి అమ్మవారు ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి అమ్మవారిని పెంచలేరు, ఖచ్చితంగా అమ్మవారు ఉండాలని చెప్పేసి మానవ ప్రతిష్ఠ పక్కన అమ్మవారు వెలిచారు మేడం. ఇది స్వామి చరిత్ర.
ఇదే స్వయంభూ మేడం. స్వామివారి స్వామివారు మనకు స్వామివారు.
ఒక్క నిమిషం చక్రి వస్తుంది, మ్యాట్ వస్తుంది, ఒక్క నిమిషం సంకల్పం.
ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విబోధం సురభిన్నమామి పరమాత్మికాం వాచం పద్మాలయాం పద్మాం శ్రితాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరే అదితిం చ దితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం కామాక్షీం క్రోధసంభవాం అనుగ్రహపరాం బుద్ధిమనగాం హరివల్లభాం. అస్సే నమస్తస్యై నమో నమః. ఓం యో వేతాం బ్రహ్మణా వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.